మీ సెల్ లో పెట్టించుకునేది మా వాళ్ళు అని చెప్పినా నువ్వు బుద్ధి దిగిపోతావు ఆమె అనంతపురం ప్రయాణం చెప్తా చూపించింది పరిష్కారం కండక్టర్ డ్రైవర్ ఏ పరిస్థితిలో చేసుకోవాలా ఏమో మాయామని చెప్పి టికెట్ తీసుకున్నావు ఓకే నేను ఇచ్చిన నువ్వు బుద్ధిలో దిగిపోతావు ఈ సెల్ మీ దగ్గర ఉంది ఆమె దగ్గర ఏ ఆధారం లేదు ఆ టికెట్ ఎట్లా ఏమే మరో ఆధార్ కార్డు సెల్ అలా చేశానని ఆండ బుక్ చేసుకున్నాం చెల్లుది దాన్ని వీడే దిగిపోతున్నాం ఆయన పరిస్థితి ఏంటి డ్రైవర్ కండక్టర్ల పరిస్థితి ఏంటి ఒరిజినల్ ఆధార్ కార్డు ఎవరు కార్డు వాళ్ళ దగ్గరే ఉండాలా సెల్లోకి తీసాను అర్జెంట్ అన్ను వీడే దిగిపోతావు ఆమె బస్టాండ్కి వస్తానంటాను ఆ పరిస్థితి ఏంది దాని పరిణామం చెప్తాం

ప్రయాణం చేసేవాళ్ళు ఎవరికి వాళ్ళు దగ్గరకునే ప్రయాణం చేయాలి నువ్వు మీ నెంబర్ రావచ్చు నేను తప్పగా నన్ను నువ్వు అర్జెంట్గా వీటే దిగిపోతావు నువ్వు టికెట్ కొన్నావు నాకు అవసరం ఏంటంటే వీడే దిగుతావు ఫ్రీ అమ్మ అనంతపురం వస్తువులు రావాలా ఏ ఫ్రీ ఉంది కదా నువ్వు ఫ్రీ చేయడం ఎలా అంటావు అప్పుడు ఆమె ఆయన నువ్వు తిరిగిపోయినప్పుడు ఆయన డ్రైవర్ కన్నీ కూడా అర్థం ఉంటాయి ఏ మీరు ఆధార్ కార్డు పాన్ కార్డు ఓటర్ కార్డు నేనైనా కానీ ఒరిజినల్ తీసుకొని గోరు వాళ్ళు ప్రయాణం చేయండి ఆర్టీసీ వాళ్ళు ఎటువంటి అభ్యంతరం తెలిపారు అండ్ సెల్లో లో దీని పరిణామాలు జరుగుతున్నాయి అంటే మీరు ఒరిజినల్ చూపించాలా ఫోన్ లో చూపించినా పర్లేదా ಸರ್ ಒದಲ್ ಖಚಿತ ಒರಿಜಿನಲ್ ಚೂರಿಲ್ಯಾಣ